హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఈ తొమ్మిది జిల్లాల్లో స్కూళ్ళు కాలేజీలు బంద్తుఫాను హెచ్చరికలతో అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇప్పటికే తమిళనాడు రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న వేళ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండంగా మరింత బలపడడంతో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రానున్న పన్నెండు గంటల్లో ఫెంగాల్ తుఫానుగా మారే అవకాశాలు ఉన్నాయని పేర్కొంది. ఇక దీని ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వెల్లడించింది. ఇక ఈ తుఫానుకు ఫెంగాల్ అని సౌదీ అరేబియా సూచించిన పేరుని పెట్టారు. ఈ ఫెంగాల్ తుఫాను నేపథ్యంలో నాగపట్నం, మైలదుతురై, తిరువల్లూరు జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం తూర్పు నుంచి నైరుతి వైపు గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో కదులుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇక ఈ అల్పపీడనం రానున్న రెండు రోజుల్లో శ్రీలంక తీరాన్ని దాటి తమిళనాడు తీరం వైపు ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఉంటుందని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఈ నేపథ్యంలోనే స్పందించిన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తేల్చి చెప్పారు. అయితే బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు సీఎం స్టాలిన్ సూచించారు. ఇక దీని ప్రభావంతో భారీ వర్షాలకు తోడు ఈదురుగాలులు కూడా ఇక దీని ప్రభావంతో భారీ వర్షాలకు తోడు ఈదురుగాలులు కూడా వీస్తాయని ఐఎండీ హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఫెంగాల్ తుఫాన్ నేపథ్యంలో తమిళనాడులోని వివిధ జిల్లాల్లో స్కూళ్లు, కాలేజీలను మూసివేశారు. ఇక ఎన్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలోకి దించి సహాయక చర్యలు చేపట్టారు. ఇక బుధవారం నుంచి గురువారం వరకు తమిళనాడు, పుదుచ్చేరిలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఈ తుఫాను నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్లోనే నాలుగవ బెటాలియన్కు చెందిన ఏడు బృందాలు తీర ప్రాంతాల్లో మోహరించాయి. ఇక కారైకాల్, తంజావూరు, కడలూరు, నాగపట్నం, తిరువల్లూరు, మైలాడుతురై జిల్లాల్లో బలగాలు సిద్ధంగా ఉన్నాయని ఎన్డీఆర్ఎఫ్ తెలిపింది. ఇక ఈ అల్పపీడనం కారణంగా మంగళవారం ఉదయం నుంచి చెన్నైతో పాటు దాని పరిసర జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయని, ఈ నేపథ్యంలోనే బుధవారం నుంచి శుక్రవారం వరకు చెన్నైలో ఎల్లో అలర్ట్ జారీ చేయగా, ఇక బుధవారం నుంచి శనివారం వరకు కాంచీపురం, తిరువల్లూరు, చెంగల్పట్టుతో సహా పలు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో చెన్నై, నాగపట్నం, మైలదుతురై, తిరువల్లూరుతో సహా తమిళనాడులోని తొమ్మిది జిల్లాల్లో పాఠశాలలు, కళాశాలలను మూసివేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.